Andhra Pradesh ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారు Nara Chandrababu Naidu. మరోపక్క ఉప ముఖ్యమంత్రిగా Pawan kalyan ప్రమాణ స్వీకారం చేయబోతున్నట్లుగా వార్తలు కూడా వినిపిస్తున్నాయి. ఇక ఎన్డీఏ కూటమి అధికారంలోకి రావడంలో కీలకంగా పాత్ర వహించారు Pawan kalyan. కేంద్ర మంత్రివర్గంలోనూ Janasena మంత్రి పదవికి దూరంగా ఉంది. ఇప్పుడు ఏపీ కేబినెట్లో Janasena కు మూడు పదవులు కేటాయించారు. ఇక BJP కి మాత్రం ఒక మంత్రి పదవి దక్కింది. ఇక పవన్ చేపట్టే శాఖలపైన ఆసక్తికర సమాచారం వెల్లడవుతుంది. పవన్కు ఏరికోరి కొన్ని బాధ్యతలు అప్పచెప్పే యోచనలో చంద్రబాబు ఉన్నట్లుగా తెలుస్తుంది. ఇక రెండు వేల పద్నాలుగులో చంద్రబాబు మంత్రివర్గంలోనూ BJP భాగస్వామిగా ఉంది. Janasena ఎన్నికల మద్దతు వరకే పరిమితమయ్యింది. ఆ మంత్రివర్గంలో చంద్రబాబు కాపు, బీసీ వర్గాలకు రెండు డిప్యూటీ సీఎంలు కేటాయించారు. ఇప్పుడు Janasena నుంచి Pawan kalyan, నాదెండ్ల మనోహర్, కందుల దుర్గేష్ మంత్రులుగా ప్రమాణ స్వీకారం చేశారు. ఇకపోతే పవన్కు ఇచ్చే ప్రాధాన్యత గురించి అభిమానుల్లోనూ రాజకీయంగానూ చర్చ జరుగుతుంది. ఈసారి పవన్కు చంద్రబాబు మంత్రివర్గంలో ప్రత్యేక ప్రాధాన్యత దక్కనుందనగా తెలుస్తుంది. అందులో భాగంగా కేవలం పవన్కు మాత్రమే ఉప ముఖ్యమంత్రి పదవి ఇవ్వాలని నిర్ణయించారు. మరెవరికి కూడా డిప్యూటీ సీఎం హోదా ఇవ్వకూడదని Chandrababu Naidu డిసైడ్ అయినట్లుగా తెలుస్తుంది. Pawan kalyanకు డిప్యూటీ సీఎం హోదాలో ఇచ్చే శాఖలపైన చర్చ జోరుగా కొనసాగుతుంది. తొలి నుంచి పవన్కు హోంశాఖ ఇస్తారనే వాదన ఉంది. అయితే పవన్ మాత్రం వ్యవసాయ, పంచాయతీరాజ్ శాఖల నిర్వహణపైన ఆసక్తితో ఉన్నట్లుగా సమాచారం. అదే సమయంలో ఎన్విరాన్మెంట్ పైన కూడా పవన్ తొలిసారి ఆసక్తి చూపిస్తున్నారు. దీంతో పవన్ కోరుకున్న విధంగా గ్రామీణ వ్యవస్థలో సమూల మార్పుల బాధ్యతలను ఆయనకు అప్పగించే అవకాశం ఉందని తెలుస్తుంది. అయితే హోంశాఖ పైన ఇంకా నిర్ణయం రాలేదని సమాచారం. Pawan kalyan తన ఎన్నికల ప్రచారంలో శాంతి భద్రతతో పాటు గ్రామీణ వ్యవస్థ గురించి ఎక్కువగా స్పందించారు. దీన్ని బట్టి చూస్తే శాంతి భద్రతతో పాటు గ్రామీణ వ్యవస్థలో మార్పులు తెస్తారని ఆయన తెలుస్తుంది. మరోపక్క ఎన్నికల సమయంలో శాంతి భద్రతతో పాటు గ్రామీణ వ్యవస్థలో మార్పులు తెస్తామని ఆయన హామీ ఇచ్చారు. సో ఈ నేపథ్యంలోనే Pawan kalyan ఈ మూడు శాఖలపైనే ఆసక్తి ఉన్నట్లుగా తెలుస్తుంది.